నమస్కారం స్నేహితులారా, ఈరోజు మనం ఒక అందమైన స్ఫూర్తినిచ్చే కథ గురించి తెలుసుకుందాం. రెండు కుండల కథ. పూర్వం ఒక ఊరిలో ఒక నీటివాడు ఉండేవాడు. అతను ప్రతిరోజూ తన భుజంపై ఒక కర్రను వేసుకుని దానికి రెండు చివర్లలో రెండు పెద్ద కుండలను కట్టి నదికి వెళ్లి నీళ్లు మోసుకుని వచ్చేవాడు. ఈ రెండు కుండలలో ఒకటి ఎలాంటి లోపం లేనిది, పూర్తిగా కొత్తది. రెండోది కొంచెం పాతది, దానికి ఒక పగులు ఉండేది. ఈ కథ వారి గురించే. ఎలాంటి పగులు లేని కొత్త కుండ తన పనిని సంపూర్ణంగా నిర్వర్తించేది. అది నది నుండి ఇంటికి చేరేసరికి ఒక్క చుక్క నీరు కూడా వృధా అయ్యేది కాదు. కాని పగులున్న పాత కుండ మాత్రం దారి మధ్యలో సగం నీటిని కోల్పోయేది. రెండు సంవత్సరాలుగా ఇది ఇలాగే కొనసాగుతోంది. తన లోపం వల్ల యజమానికి పూర్తి ప్రయోజనం కలిగించలేకపోతున్నానని పగులున్న కుండ చాలా బాధపడేది, సిగ్గుపడేది. ఒకరోజు అది నీటివాడితో మాట్లాడాలని నిర్ణయించుకుంది. బాధగా ఉన్న పాతకుండ నీటివాడితో, నాకు చాలా సిగ్గుగా ఉంది. నా పగులు వల్ల నీ శ్రమ వృధా అవుతోంది. నన్ను క్షమించు అంది. అప్పుడు నీటివాడు నవ్వి, నువ్వు ఇంటికి వస్తుండగా దారి పక్కన చూశావా అని అడిగాడు. ఆ దారిలో నీ వైపు మాత్రమే అందమైన పువ్వులు వికసించాయి. నాకు నీ లోపం గురించి మొదటినుంచీ తెలుసు. అందుకే నేను నీ దారిలో పూల విత్తనాలు చల్లాను. నీ పగులు ద్వారా వృధా అయిన నీటితో అవి పెరిగి ప్రతిరోజూ అందమైన పువ్వులను కోసి నా ఇంటిని అలంకరించుకుంటున్నాను. నీ లోపం లేకపోతే అందమైన తోట ఉండేది కాదు అని చెప్పాడు. నీ లోపమే నీ ప్రత్యేకత అని గ్రహించిన కుండ సంతోషించింది. మన లోపాలను కూడా సానుకూలంగా మార్చుకోవచ్చని ఈ కథ మనకు నేర్పుతుంది.